భద్రాచలంలోని అందమైన పాపికొండలను చూద్దాం రండి. కోదండరామ, అయోధ్య రామ, జానకీరామ అంటూ శ్రీరాముని భక్తులు ఆర్తితో కొలుచుకుంటారు. రాముడు ఆదర్శమూర్తి. ధర్మంతో ఎలా మెలగాలో ఆచరించి చూపారు. రామో విగ్రహవాన్ ధర్మః అన్నారు. అంటే రాముడే ధర్మం, ధర్మమే రాముడు. ఏ రాజ్యంలోనైనా పాలన బాగా జరిగింది అంటే ఆ రాజ్యాన్ని రామరాజ్యం అనేవారట. రాముల వారి దర్శనార్థమై భద్రాచలం వెళ్ళాం. భద్రాచలంలో అడుగు పెట్టగానే మనస్సు చాలా ప్రశాంతంగా ఆనందంగా అనిపించింది. స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కళ్యాణోత్సవ తరంబ్రాలను కొద్దిపాటి తీసుకుని పాపికొండలు విహారయాత్రకు బోట్లో బయలుదేరాం. ఆ బోటులో ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తారండి. చాలా చాలా సరదాగా ఉంటుంది. ఫన్నీ క్వశ్చన్స్, డ్యాన్సులు, పాటలు, birthday celebrations, marriage day celebrations కూడా జరుపుకుంటారండి. మరియు బ్రేక్ఫాస్ట్ వాళ్ళే ఏర్పాటు చేస్తారు. మరి డిన్నరు, లంచ్ కూడా వాళ్ళే ఏర్పాటు చేస్తారండి. అలా కొండలు, కొండలపై చెట్లు, వాగులు, వంకలు, వాటి నడుమ గోదావరి ప్రవాహము. ఆ ప్రవాహం చూస్తుంటే ఒక గీతమే గుర్తొస్తుందండి. జల జల పారే సెలయేరులలో సరిగమలున్నాయి చూడు, గలగల దూకే జలపాతంలో సంగీతముంటుంది చూడు, సంగీతముంటుంది చూడు. ఆ కొండల మధ్యన సూర్య భగవానుడు, నులివెచ్చని కిరణాలు, విచ్చుకుంటున్న పూలు, పలకరిస్తున్న కొండలు, ఆ మలుపులు, ఆకాశంలో మేఘపు ఛాయలు, చల్లని పిల్లగాలులు, ఆ కొండల మధ్య బోటులో మన ప్రయాణం చాలా చాలా ఆనందంగా అనిపించింది. మాతో పాటు మా మేనల్లుని కూడా తీసుకుని వెళ్ళాము. మా పిల్లలు, మా మేనల్లుళ్ళు చాలా సరదాగా బోట్లో నుండి కాళ్ళు నీటిలో పెట్టి చక్కగా చిలిపిగా ఆడారండి. అక్కడి అందచందాలను వారి వారి చేతుల్లోని కెమెరాలలో బంధించారండి. స్వామివారి చెంతనున్నాం కదా, స్వామివారిని గురించి కొద్దిపాటి తెలుసుకుందాం మనం. ప్రతి ఏటా స్వామివారి కళ్యాణానికి తలంబ్రాలు ఎలా తయారవుతాయో తెలుసండి. వడ్ల గింజలను చేతితో పొట్టు తీసి ఆ బియ్యంతోనే తలంబ్రాలను కలుపుతారట. రాములు వారి కళ్యాణ మహోత్సవంలో ఇప్పటికీ భక్త రామదాసు గారు ఇచ్చినటువంటి మంగళసూత్రాలనే సీతమ్మ వారి మెడలో వేస్తారట. ముత్యాల తలంబ్రాల విషయానికి వస్తే తానీషా గారు ముత్యాల తలంబ్రాలను సమర్పించారటండి ఆ రోజున. వారి శాసనంలో కూడా రాశారట, పాలకుల చేతుల మీదుగానే తలంబ్రాలు ఇప్పటికీ అలానే సమర్పించాలి అని. స్వామివారి వారి ఆభరణాలకు కూడా వారే మూల్యం చెల్లించారట.
భద్రాద్రి రాముల వారి శిఖరాన్ని ఏకశిలపై చెక్కించి 36 టన్నులు కలిగిన శిఖరాన్ని ఆ పై నిలిపారట. అప్పటి ఇంజనీర్ల యొక్క వ్యవస్థ ఎంత గొప్పగా ఉన్నదో చూడండి. రాముల వారి గర్భగుడిపై ఉన్నటువంటి చక్రం ఎవరూ తయారు చేసింది కాదండి. భక్త రామదాసు అక్కడి గోదావరిలో స్నానం ఆచరిస్తూ ఉన్నప్పుడు ఆ నదీ ప్రవాహంలో కొట్టుకొచ్చి రామదాసు చేతిలో పడిందట. అది రాముల వారే ప్రసాదించారని ఆ గర్భగుడి గోపురంపై ప్రతిష్ఠించారు. భద్రుడనే ఋషి తపస్సు చేసిన కొండపైనే శ్రీరాముల వారు వెలిశారండి. కాబట్టే భద్రాచలం అయ్యింది. గర్భగుడి ప్రక్కనే భద్రుడి బండ అని ఒక పెద్ద రాయి ఉంటుంది. ఆ రాయిపై చెవి పెట్టి వింటే రామ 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 అని వినిపిస్తుందండి. ఆ పక్కనే పర్ణశాల ఎంతో అందంగా. అప్పుడు మేము బోట్లో కొన్ని ప్రోగ్రామ్స్లో పాల్గొన్నామండి.
అందరు టీచర్లే వచ్చారండి ఇక్కడికి. అందరు టీచర్లే వచ్చారు. వీళ్ళు ఏం చేయబోతున్నారంటే మనకి వంట రుచి చూపించుతున్నారు, రుచి చూపించబోతున్నారు. అలాగే మేము లైవ్ నుంచి మేడం.
మామూలుగా చేయడం వచ్చు, అతను చేస్తే మాడిపోవడం నేర్పుతాడు అనమాట.
ఏం కాదు మేడం,
సో మీ ఇష్టం, రేపటి నుంచి మీ ఇష్టం.
కాదండి.
నిన్ను విడిచి ఉండలేను నిమిషమే నిమిషమే. కయ్యంటే చూపిస్తాను స్వర్గమే, హాయ్ స్వర్గమే. చెయ్యంటే జిందగీ మొత్తం నరకమే.
మరి గట్టిగా క్లాస్ కొట్టాలి, గట్టిగా కొట్టాలి. ఎలా చేశారండి?
మొదటిసారిగా మా వీడియోస్ మీరు చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.